భారత్లోనే అత్యంత ధనవంతుడైన రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేశ్ అంబానీ. కానీ సంపద కంటే గొప్పది ఆయన మనసు. జామ్ నగర్లోని రిలయన్స్ రిఫైనరీ పరిసరాల్లో మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో ఒక అద్భుత కృత్రిమ అడవి నిర్మించారు. దానికి పేరు vantara. ఇది జూ కాదు, ఇది జంతువుల సేవాలయం. డొట్ గాయపడిన జంతువులను కాపాడి చికిత్స చేసి మళ్లీ ప్రకృతిలో కలపడం vantara ప్రధాన లక్ష్యం. డొట్ తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ వంతారాను ప్రారంభించి అక్కడ పులి పిల్లలతో, సింహం పిల్లలతో సరదాగా గడిపారు. జిరాఫీలకు ఆహారం పెట్టారు. ఇక్కడ ఏనుగుల కోసం ప్రత్యేక ఆస్పత్రి కూడా ఉంది. ఇరవై ఐదు వేలు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ ఆస్పత్రి ప్రపంచంలోనే అతిపెద్దది. పోర్టబుల్లు, లేజర్ యంత్రాలు, శస్త్రచికిత్సల కోసం అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయి. ఈ ఆలోచన వెనుక అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ. డొట్ ఇప్పటికే ఆయన ట్రస్ట్ ద్వారా దేశం అంతటా రెండు వందలకు పైగా ఏనుగులను కాపాడారు. అనంత్ అంటారు, ఇది జూ కాదు, ఇది సేవ. గణేశుడు ఏనుగు రూపంలో ఉన్నాడని నేను నమ్ముతాను. అందుకే ఏనుగులకు సేవ చేయడం గణేశుడిని పూజించడం లాంటిది. vantara అంటే కేవలం అడవి కాదు, ఇది అంబానీ కుటుంబం జంతువులపై చూపుతున్న అపారమైన ప్రేమకు ప్రతీక. మీరేమంటారు? ఇలాంటి ప్రాజెక్టులు భారతదేశంలో మరింత పెరగాల.